ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా జీవించడానికి పర్యావరణాన్ని కాపాడండి అని కృష్ణ విశ్వవిద్యాలయం విశ్రాంత్ ఉపకులపతి సుంకరి రామకృష్ణారావు కోరారు ఎంవీపీ కాలనీలోని సమత డిగ్రీ కళాశాలలో ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి నేతృత్వంలో సస్టైనబుల్ రిజిలియన్స్ యూనిట్ జీవీఎంసీ గ్రీ క్లైమేట్ టీం ఎన్జీఓల నేతృత్వంలో నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు మనం త్రాగే నీరు మనం భూజించే ఆహారం మనం జీవిస్తున్న భూమి నదులు నదాలు చెరువులు సుస్థిరంగా ఆరోగ్యకరంగా ఉండాలని అన్నారు అలా కాకపోతే మన తరానికే భవిష్యత్తు లేదన్నారు ప్రభుత్వం నిషేధించిన పదహారు ఎకరాల ప్లాస్టిక్ వినియోగించరాదన్నారు వాటి వల్ల మనకు నేరుగా కలిగే నష్టాలు వాటి వల్ల మనకు నేరుగా కలిగే కష్టాలు వర్ణనాతీతమని వివరించారు ఈ కార్యక్రమంలో సమతా డిగ్రీ కళాశాల డైరెక్టర్ డాక్టర్ శ్రీనివాస్ బోటనీ లెక్చరర్ రాజా ప్రవీణ్ లు మాట్లాడారు గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్ గ్రీన్ క్లైమేట్ వ్యవస్థాపక కార్యదర్శి రత్నం కోఆర్డినేటర్ ఐ కృష్ణకుమారి గ్రీన్ రిప్రజెంటేటివ్ జె రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు ಸೊಚರ್ ಇಸ್ ಫಾರ್ ಎವ್ರಿ ಬಡೀ ಇಟ್ಸ್ಮ ರೆಸ್ಪಾನ್ಸಿಬಿಲಿಟಿ ದ ನೇಚರ್ ಆಫ್ ದಿಸ್ ನಾವ್ ಐ ವುಡ್ ಲೈಕ್ವೆಸ್ಟ್ ದ ನಿವಾಸ ಪ್ರಾಂತೋ ಇಲ್ಲ ವಾಷಿಂಗು ತ ಕುಕ್ಕಿಂಗು ಇಲ್ಲ తర్వాత ఇండస్ట్రీస్ ఒక ట్వంటీ పర్సెంట్ వాడు తర్వాత వచ్చేటప్పటికి అగ్రికల్చర్ సెక్టర్కి వచ్చేటప్పటికి ఏకంగా సెవెంటీ పర్సెంట్ డెబ్బై శాతం ఈ వాటర్ రిసోర్సెస్ ని అగ్రికల్చర్ సెక్టర్ వాడుతుంది సో ఇప్పుడు తెలుసు కదా ఇప్పుడు ఏ లో మనం కాన్సిస్ప్రేట్ చేయాలా వాటర్ని మేనేజ్ చేయాలి అంటే ఈ పది పర్సెంట్ అనేటువంటి డొమెస్టిక్ సెక్టర్ లో మనం కేంద్రీకరించాలా ట్వంటీ పర్సెంట్ వాడుతున్నటువంటి ఇండస్ట్రీస్ కాన్సన్ట్రేట్ చేయాలా సెవెంటీ పర్సెంట్ ఉపయోగిస్తున్నటువంటి అగ్రికల్చర్ సెక్టర్ మీద ఏ సెక్టర్ మీద మనం కాన్సన్ట్రేట్ చేస్తే వాటర్ని మనం కొనుక్కు చేయగలము ఆదాయం చేయగలము చెప్పండి లీక్ అవుతుంది అనుకో ఒక ట్యాంక్ లీక్ అవుతుంది ఆ ట్యాంక్ గోల్డ్ ఎన్నిక రకాలు ఉన్నాయి చెన్నై మధ్య రక రకాలు ఉన్నాయి ఒక రెవడా ఒకరు స్టార్ట్ చేశాడ వాడు ఏం చేశారు ముందు ఒక ఆవాలంత బెజం ఆవా సైజు వాళ్ళు చిన్న ఫోర్స్ ఆయన ముందు బ్లాక్ చేసుకుంటూ పోతున్నాడట ఏం చేయాలి వాడు పెద్ద కళ ఎక్కడ ఉందో ముందు పెద్ద కన్నా ముందు దాని దానికైం చేయాలి దాన్ని పూడ్ చేయాలి అది పూడ్చుకుంటూ వస్తే కాటర్ వాటర్ అట్లాగనే ఇప్పుడు ఇక్కడ కూడా వాటర్ మేనేజ్మెంట్ వాటర్ కన్జర్వేషన్ ఉంటే ఫస్ట్ వీళ్ళు షుడ్ కాన్సన్ట్రేట్ ఆన్ అగ్రికల్చర్ సెక్టర్ అగ్రికల్చర్ సెక్టర్లో వ్యవసాయ రైతులు మీరు పొలాలు పెట్టేస్తారు సపోజ్ ఇదే ఫర్ ఎగ్జాంపుల్ సిక్స్టీన్ కేజీస్ ఆఫ్ ఆక్సిడెన్ కావాలి అంటే మనం ఎంత పీలుస్తున్నాం అంటే ఇరవై మూడు వేల సార్లు రోజుకి పీలుస్తాం అంటే ట్వంటీ త్రీ థౌసండ్ టైమ్స్ విన్ యూఆర్ డిఫరెంట్ టైప్ ఆఫ్ థింగ్స్ ఆర్ బాడీ దాడీ క్వశ్చన్ పక్కన డస్ట్ ఉంటుంది పక్కన చెట్ల నుంచి వచ్చే ఉప్పొడి రైస్ క్వాలిగ్రైన్స్ ఉంటాయి తర్వాత ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ సబ్స్టెన్సెస్ ఉంటాయి కాబట్టి అవి లంగ్స్ సిస్టంలోకి వెళ్తాయి లంగ్స్ అనేది క్లోజ్ సిస్టమ్స్ వాటిలోకి వెళ్ళిన తర్వాత మనకి ఈ గాలి వలన వచ్చే రకరకాల ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఇంట్లో మనం ఫేస్ చేయాల్సి వస్తుంది అంటే ఈరోజు మనం సస్టైనబుల్ ప్రొడక్ట్ ఎన్విరాన్మెంట్ కోసం ప్లాస్టిక్స్ తర్వాత వాటర్ మేనేజ్మెంట్ తర్వాత మీకు ఇక్కడ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ఇందులో ముఖ్యంగా నాకు పది నిమిషాలు ఇచ్చారు ఆ పది నిమిషాలలో ముగిస్తాను ముఖ్యంగా వాటర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే మనం మనకు వచ్చే డిసీజెస్లో వాటర్ నుంచి వేరే వాళ్ళకి వెళ్ళేది కానీ మనసు